Team India మాజీ ఓపెనర్, భారతీయ జనతా పార్టీకి చెందిన లోక్సభ మాజీ సభ్యుడు gautam gambhir శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ తెల్లవారుజామున స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఆలయానికి వచ్చిన ఆయనకు టీటీడీ అధికారులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. దర్శనానంతరం తీర్థ ప్రసాదాలను అందజేశారు. భారత క్రికెట్ జట్టు హెడ్ కోచ్గా gautam gambhir పేరు దాదాపు ఖాయమైనట్టే కనిపిస్తోంది. భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు నేడో రేపో దీన్ని అధికారికంగా ప్రకటించబోతోంది. ఇదివరకే హెడ్ కోచ్ ఎంపిక ప్రక్రియను పూర్తి చేసింది కూడా. టీమిండియా హెడ్ కోచ్గా రాహుల్ ద్రవిడ్ కాంట్రాక్టు గడువు ముగిసిన నేపథ్యంలో కొత్తవారిని ఎంపిక చేయాల్సి వచ్చింది బీసీసీఐకి. ఆ ఉద్దేశంతోనే రాహుల్ ద్రవిడ్ కాంట్రాక్టును పొడిగించలేదు. ఈ రేసులో gautam gambhir ఫ్రంట్ రన్నర్గా నిలిచాడు. అపారమైన క్రికెట్ ఆడిన అనుభవం ఉండటం, ఐపీఎల్లో తాను మెంటర్గా ఉంటున్న కోల్కతా నైట్ రైడర్స్ను ఛాంపియన్గా నిలబెట్టడం ప్లస్ పాయింట్స్ అయ్యాయి గౌతమ్ గంభీర్కి. కొత్త బాధ్యతలను స్వీకరించడం దాదాపుగా ఖాయం కావటం, team India T20 world cup 2024లో విజేతగా నిలిచినందువల్ల gautam gambhir తిరుమలకు వచ్చారు. శ్రీవారి సేవలో పాల్గొన్నారు. ఆయనతో సెల్ఫీలు దిగటానికి భక్తులు పోటీ పడటం కనిపిస్తోంది. కప్పు గెలిచిన టీమిండియాకు బెస్ట్ విషెస్ చెప్పాడు గౌతమ్. ఇక భారత ప్రజలు గర్వించేలా టీమిండియా T20 ప్రపంచ కప్ను గెలిచిందని మాజీ క్రికెటర్ gautam gambhir అన్నారు. ఈ ఉదయం VIP Virat Kohli, Rohit Sharma retirement పై స్పందించారు. కెప్టెన్ rohit sharma, కోహ్లీ, రాహుల్ ద్రవిడ్లకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. పొట్టి క్రికెట్ రిటైర్మెంట్కు ముందు అద్భుతమైన విజయం సాధించడంతో కోహ్లీ, రోహిత్ శర్మకు ఘనమైన వీడ్కోలు లభించిందన్నారు. T20 గెలవడం కంటే రిటైర్మెంట్కు మించి సందర్భం ఏముంటుందని gautam gambhir అన్నారు. వన్డే, టెస్టుల్లో జట్టుకు వారిద్దరూ విలువైన సేవలు అందిస్తారని గంభీర్ తెలిపారు. T20 world cup విజయం తరువాత rohit sharma, Virat Kohli ఈ ఫార్మెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. దాదాపు 17 ఏళ్లుగా టీమిండియాకు T20లో ప్రాతినిధ్యం వహిస్తూ జట్టుకు అనేక విజయాలు అందించిన ఈ స్టార్ ప్లేయర్లు ఇకపై ఈ ఫార్మెట్లో కనిపించరు.